Hello everyone, welcome to my channel. నేను నా స్టైల్లో ఎలా పప్పు చేసుకుంటానో ఇంట్లో అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ పప్పు కడిగి పెట్టుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను నేను పప్పు. తర్వాత వచ్చేసి కారం అయితే చాలా తక్కువ ఉన్నాయి పచ్చిమిర్చి, అందుకని చెప్పేసి నేను కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. టమోటా, చింతపండు, పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం అయితే కరివేపాకు వేసుకున్నాను. తగినన్ని వాటర్ పోసుకోవాలి ఇప్పుడు. నెక్స్ట్ కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే పొంగు అనేది రాకుండా త్వరగా ఉడుకుతుంది పప్పు. ఇంకా జీలకర్ర పౌడర్ లేదా జీలకర్ర వేసుకోవచ్చు, అయితే ఇంట్లో లేదు అందుకే వేయలేదు నేను. ప్రెషర్ కుక్కర్లో ఆ రైస్ అయినా పప్పు అయినా నేను సిమ్లోనే పెడతాను. త్రీ ఫోర్ విజిల్స్ అయితే చాలా మెత్తగా ఉడికిపోతుంది పప్పు. చాలామంది చాలా రకాలుగా అయితే చేస్తారు, నేనైతే చాలా సింపుల్గా చేస్తాను. ప్రెషర్ కుక్కర్ గ్యాస్ అంతా తీసిన తర్వాత పప్పు ఉడికిందా లేదా చెక్ చేసుకొని పప్పు కట్ట అంతా సపరేట్ చేసి ఇప్పుడు సాల్ట్ వేసుకొని పప్పు అంతా నీట్గా ఎనుపుకున్న తర్వాత, అందుకని పప్పు కట్టు పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసం అయితే పోసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు తాలింపు అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. పప్పులోనూ ఆనియన్స్ వేయను. తర్వాత వచ్చేసి నేను పోపు వేసేటప్పుడు కూడా ఆనియన్స్ అయితే నేను యూజ్ చేయను. చాలామంది అయితే ఆనియన్స్ వేస్తారు, నేనైతే వేయను. అయితే బిగినర్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ ఇది. పచ్చిమిర్చి పప్పు చాలా బాగుంటుంది, హోటల్ స్టైల్ కన్నా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బిగినర్స్ అయితే ట్రై చేసిన వాళ్ళు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వేడి వేడి అన్నంలోకి తర్వాత నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కాంబినేషన్లో పికిల్ కానీ సంథింగ్ ఏమన్నా శనక్కాయల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.